నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. ప్రధానమంత్రి మోదీ ఆయన అంత ఉత్సాహంగా ఉల్లాసంగా ప్రజలను ఆయన ఉద్దేశించి మాట్లాడుతుంటే ప్రజలు ఎంత రిక్కించి ఆలకించటం, ప్రభావితం కావటం, ఆయన కేవలం భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాలకు ఎక్కడికి వెళ్ళినా ఆ దేశ ప్రజలను ఆకట్టుకోవటంలో దిట్ట ప్రధానమంత్రి మోదీ. ఆయన నేడు కేవలం భారతదేశానికే దేశ్కి నేత మాత్రమే కాదు, విశ్వకి నేత, ప్రపంచ నేత ఆ స్థాయికి ఎదిగాడు. ప్రపంచ దేశాలను ప్రభావితం చేసే విధంగా భారతదేశాన్ని ఒక అగ్రరాజ్యంగా రూపొందించే ప్రక్రియలో మోదీ, ప్రధానమంత్రి మోదీ క్రియాశీలక పాత్ర పోషిస్తున్నాడు. ఆయన ఏం తింటాడు, ఆయన దినచర్య ఎలా ఉంటుంది అనేది చాలామందికి ఒక ఆసక్తి. ఉదయము నాలుగు గంటలకి లెగుస్తాడు ప్రధానమంత్రి. లేవగానే సూర్య నమస్కారాలు, యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం ప్రతిరోజు ఆయన ఢిల్లీలో ఉన్నా, భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా, విదేశాలకు వెళ్ళినా ఇది తప్పనిసరిగా రోజు ప్రారంభంలో ఇది చేస్తాడు. చేసిన తర్వాత అల్లం టీ తాగుతాడు. అల్లం టీ తాగిన తర్వాత ఉదయం బ్రేక్ఫాస్ట్, టిఫిన్లకు మాంసకృత్తులు అధికంగా ఉండే టిఫిన్ తింటారు. ఎనిమిది గంటలకు టిఫిన్ తినటం జరుగుతుంది. ఎనిమిది గంటలకు టిఫిన్ చేసి వార్తాపత్రికలు తిరిగేస్తారు. హెడ్లైన్స్ ఇంగ్లీషు, గుజరాతీ వార్తాపత్రికలు తిరిగేసి తొమ్మిది గంటలకు నడుచుకుంటూ ఇంటి దగ్గర నుంచి ప్రధాని కార్యాలయం డెబ్బై ఏడు సౌత్ బ్లాక్ లోక్ కళ్యాణ్ మార్గ్కి నడుచుకుంటూ ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్కి వెళ్ళి అక్కడ దైనందిన అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటూ పదకొండున్నర గంటలకు భోజనం చేస్తారు. ఈయన పూర్తిగా శాకాహారి. పుట్టినప్పటి నుంచి ఎప్పుడు కూడా మాంసాహారాన్ని అంటుకోలేదు. ఆయన ఏం తింటారు భోజనంలో? గుజరాతీ కిచిడి, కది, ఉప్మా, బక్రీ, కాక్రా లాంటి పదార్థాలు తింటారు. ఈయనకి వంట చేయటానికి ఒక వంట మనిషి ఉన్నాడు. అతను ఢిల్లీలోనూ భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా, విదేశాలకు వెళ్ళినా మోదీ వెంట వెళ్ళి ఆయనకి కావలసిన ఆహార పానీయాలను తయారు చేయటం జరుగుతుంది. ఆ వంట మనిషి ఆయనతో ప్రయాణం చేస్తూనే ఉంటాడు. ఇక మధ్య మధ్యలో మోదీకి గ్రీన్ టీ తాగే అలవాటు ఉంది. ఇక రాత్రి పది గంటలకు రాత్రి భోజనం చేస్తారు. రాత్రి భోజనం చేసేటప్పుడు T V, English channel, Hindi channel, Gujarati channel చూస్తూ ఛానల్లో డిబేట్లు, వార్తలు చూస్తూ భోజనం పూర్తి చేసిన తర్వాత తన వ్యక్తిగత మెయిల్కి వచ్చిన మెయిల్స్ చదువుతూ కొన్నిటికి ఆయనే స్వయంగా ఆ మెయిల్కి రిప్లై కూడా ఇవ్వటం జరుగుతుంది. రాత్రి పన్నెండు గంటల వరకు మెలకువగా ఉండి పన్నెండు గంటలకు నిద్రపోతారు. అంటే మోదీ కేవలం నాలుగు గంటలు మాత్రమే నిద్రపోతారు. ఇరవై గంటల్లో పద్నాలుగు గంటలు ప్రధాని కార్యాలయంలో కూర్చుని ఆయన విధి నిర్వహణ చేస్తూ ఉంటారు. ఆయనకి పుస్తకాలు చదవటం అనేది చాలా ఇష్టమైంది. ఆయనకి ఇష్టమైన పనులు మూడు. ఒకటి వ్యాయామం, రెండు పుస్తకాలు చదవటం. ఆ పుస్తకాలు కూడా స్వామి వివేకానంద రాసిన పుస్తకాలను మొత్తం ఒక రౌండ్ చదివేశారు. ఎప్పుడు సమయం దొరికినా స్వామి వివేకానంద యొక్క రచనలను మళ్ళీ చదువుతూ ఉంటారు, పదే పదే చదువుతూ ఉంటారు. మూడు, సామాజిక సేవ అంటే ఆయనకి ఇష్టం. ప్రధాని మోదీ యొక్క అలవాట్లన్నీ కూడా ఒక సామాన్య భారతీయ సగటు పౌరుడికి ఉండే అలవాట్లే. సాదాసీదా జీవనాన్ని గడుపుతారు. ఆయన మందులు ఖర్చుకు కూడా ప్రత్యేకంగా ఎంపీలకు, మంత్రులకు, ప్రధానమంత్రికి బడ్జెట్ ఉన్నా ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు తీసుకోకుండా తన జీతం నుంచే ఏదైనా ఆరోగ్యపరమైన ఖర్చులుంటే తన జీతం నుంచే ఆ ఖర్చు చేస్తారు. కానీ బడ్జెట్ ఉందని ప్రత్యేకంగా మెడికల్ బడ్జెట్ అని దాని నుంచి ఎప్పుడు కూడా ఒక్క రూపాయి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కానీ ఆ మెడికల్ బడ్జెట్ నుంచి వాడిన దాఖలాలు లేవు. ప్రధానమంత్రి తల్లి మరణిస్తే ఒక సామాన్య పౌరుడికి వాళ్ళ తల్లికి ఎలా అంత్యక్రియలు జరుగుతాయో అలా జరిగినాయి. మూడున్నరకు మరణించిన సమాచారం తెలుసుకోగానే ఢిల్లీ నుంచి హుటాహుటిన అహ్మదాబాద్ వచ్చి ఆరు గంటలకి పార్థివ దేహాన్ని హాస్పిటల్ నుంచి ఇంటికి తెచ్చి ఏడు గంటలకి ఇంటి నుంచి బయలుదేరి శ్మశాన వాటికి వెళ్ళి ఎటువంటి ఆర్భాటము అంగు ఆర్భాటం లేకుండా, ప్రజా సందర్శనలు లేకుండా, రాజకీయ నాయకులను అధికారులను అక్కడికి రావద్దని వాళ్ళకి సందేశాలు ఇచ్చి, మా తల్లికి మీరు సమర్పించే నివాళులంటే మనం యథావిధిగా మన దైనందిన కార్యకలాపాలు నిర్వహిస్తూ మనం దేశం కోసం అంకితం అవ్వాలి, ఎవరూ కూడా అహ్మదాబాద్ రావద్దు అంటూనే ఆ రోజు ప్రకటించిన కార్యక్రమాలు, శిలా ఫలకాలు, ప్రారంభోత్సవాలు, అలాగే మీటింగులు అన్నీ కూడా యథాతథంగా కొనసాగుతాయి. నేను అహ్మదాబాద్ నుంచి వీడియో కాల్ ద్వారా, వర్చువల్ మాధ్యమం ద్వారా పాల్గొంటానని చెప్పారు. కలకత్తా నగరంలో ఆ రోజు వందే భారత్ ఎక్స్ప్రెస్ ప్రారంభించవలసి ఉండగా దాన్ని భౌతికంగా కాకుండా వీడియో మాధ్యమం ద్వారా ప్రారంభిస్తే అక్కడ ఉన్న పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ నిశ్చేష్టురాలయ్యింది. ఆమెకి నోటి మాట రాలా. ఇంత దుఃఖంలో ఉన్న ప్రధానమంత్రి యథావిధిగా కార్యక్రమాన్ని, మా రైలుని ప్రారంభించటం నభూతో నభవిష్యత్ అనే విధంగా ఒక చరిత్ర. తల్లి మరణించిన రోజు కార్యక్రమం తొమ్మిది గంటలకు పూర్తి చేసి ఆ రోజు ఎన్ని ప్రోగ్రాములు ఉన్నాయో అన్నీ కూడా యథావిధిగా కొనసాగించిన మహానుభావుడు, మహనీయుడు, చరిత్రకారుడు, ఆయన ఒక స్ఫూర్తి ప్రదాత. నేను ప్రధానమంత్రిగా ఉన్న ఒక జనసామాన్యుడనే విధంగా సంకేతము, సందేశం ఇచ్చాడు. గుజరాత్ ఎన్నికల్లో ఓటు వేయటానికి అహ్మదాబాద్లో వెళ్ళినప్పుడు ఎటువంటి ఆర్భాటం లేకుండా ఆయన అందరితో పాటు క్యూ లైన్లో నిలబడి ముందు ఉన్నవాళ్ళు ఓటు వేసిన తరువాత క్యూలో నిలబడి ఓటు వేసిన మొట్టమొదటి ప్రధానమంత్రి, ఏకైక ప్రధానమంత్రి. ఒక చిన్న పదవి వస్తే గ్రామంలో సర్పంచ్ అయితే వాళ్ళ దర్పం చూడండి, వచ్చా వచ్చా సర్పంచ్ వచ్చే, సర్పంచ్ గారు వచ్చారు, తప్పుకో తప్పుకో, లైను లేదు ఏం లేదు, ఆయన ముందు ఓటు వేయాలి. ఎందుకంటే ఆయన ఊర్లో అక్కడ పోలింగ్ బూతులు. అటువంటి హంగామా ఆర్భాటం చేసే నేటి ప్రజాస్వామ్యంలో ప్రధానమంత్రి మోదీ తనదైన శైలిలో ఆదర్శప్రాయంగా ఆహార నియమాల విషయంలో కానీ, అలాగే వ్యక్తిగత అలవాట్లు, ఆచార వ్యవహారాలలో తను ఒక చరిత్ర లిఖింపబడే విధంగా ప్రవర్తించడం అనేది మన దేశానికి గర్వకారణం. ఎటువంటి చెడు అలవాట్లు చిన్ననాటి నుంచి నేటి వరకు ఆయనకి ఏది లేవంటే అదొక ఆయన అదృష్టం, ఆ తల్లి చేసుకున్న అదృష్టం. అటువంటి పుత్రునికి జన్మనిచ్చిన ఆ తల్లి ధన్యురాలని భారతదేశ ప్రజలందరూ భావిస్తున్నారు. భారతదేశాన్ని ఒక అగ్రరాజ్యంగా, అఖండ భారత్గా తీర్చిదిద్దాలనే దృఢమైన సంకల్పంతో పట్టువదలని విక్రమార్కుడు ఎప్పటివలే అనే విధంగా ప్రధానమంత్రి మోదీ ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా మూడు వందల అరవై ఐదు రోజులు నిత్యము పనిచేస్తూ దేశం కోసం, ధర్మం కోసం, దైవం కోసం అహర్నిశలు కృషి చేస్తూ భారతదేశ ప్రజల యొక్క జీవన స్థాయి, జీవన ప్రమాణాలు మెరుగుపడాలని, పేదరికం రూపుమాపాలని, ఆర్థిక అసమానతలు తొలగించాలనే దీక్షతో, లక్ష్యంతో సాధారణ పౌరుడుల అలవాట్లు, జీవన శైలితో కొనసాగుతున్నాడంటే అభినందనీయమైన ప్రధానమంత్రిగా చరిత్రలో లిఖింపబడతాడు.